అన్నా ఎట్లుంది రాజకీయం?
ఉమ్. తెలంగాణ అండి,
తెలంగాణలో రాజకీయం ఏమన్నా?
ఆ తెలంగాణ రాజకీయం ఎట్లుందంటే, నిన్న కరెంటు పోయింది మా ఇంట్లో రెండు గంటలు.
ఆ ఆ వాయ్బా ఏమట కేసీఆర్ వచ్చి రేవంత్ రెడ్డి గుర్తు రాకుండా కేసీఆర్ ఎందుకు గుర్తుకొచ్చా?
కేసీఆర్ గుర్తు వచ్చా. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోలే పోలే కదా, పోలే, నిమిషం అవుతుండే కరెంటు ఇట్లా ఇట్లా కొట్టి వేస్తే మళ్ళీ వస్తుంది, కరెంట్ వస్తుంది.
ఎప్పుడు అసలు రెండు గంటలే పోయలేదా? ఆ వాయ్బా ఆ
That's good, very good person sir K C R గారు.
మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఓడదెంగినారు మీరందరు కలిసి మళ్ళీ, అంతే కదా.
అంటే కొన్ని ఉంటే ప్రభుత్వ వ్యతిరేక విధానం ఉంటే కొన్ని ఉంటాయి కదా, అందరికీ న్యాయం చేయలేదు కదా, కొంతమంది వ్యతిరేకం ఉంటుంది, కామన్ అది, అందరు వ్యతిరేకించలేరు కదా.
అంత మంచి చేస్తాడు ఎట్లా ఓడిపోతాడు చెప్పు? అంత మంచి చేస్తాడు. ఆ ఆ ఆ
అంటే మొత్తానికి మొత్తం తీసేసారు ఆయన్ని, ముప్పై తొమ్మిది సీట్లు వేసి కూర్చోబెట్టారు కదా ప్రతిపక్షంలో.
ఆ ఆ ఆ ఏం భయం అంటే ఏం మొత్తం వాళ్ళ కాందాన్ మొత్తం వాళ్ళే ఉంటారా?
ఏం భయం ఆయనకు
వాళ్ళే వెళ్తారా దేశాన్ని, తెలంగాణ మొత్తాన్ని? ఆ వాళ్ళ బిడ్డ ఎంపీ, ఆ వాళ్ళ కొడుకు శాఖ మంత్రి, ఇంక ఏంది భయ్యా వాళ్ళు? ఆ మొత్తం వాళ్ళదేనా రాజ్యము?
కదా.
ఆ ఇప్పుడు Revanth Reddy single single rebel candidate గా రెబల్ వచ్చిండు, రెబల్ గా కూర్చున్నాడు.
మీరు ఏమన్నా
ఎవడన్నా వచ్చిండా?
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ ఎవరన్నా?
ఆ
రాజీవ్ గాంధీ ఎవరు? ఇందిరాగాంధీ ఎవరు?
ఆ ఆ
రాహుల్ గాంధీ ఎవరు? సోనియా గాంధీ ఎవరు? ప్రియాంక గాంధీ ఎవరు?
వాళ్ళంతా పైన ఉన్నారు.
మరి వీళ్ళు ఎవరన్నా?
వీళ్ళెవరు?
వీళ్ళు తెలంగాణ కోసం కొట్లాడినారన్నా వీళ్ళు.
ఎవరన్నా చచ్చితే చచ్చితే చాలా మంది వాళ్ళని పట్టించుకోలేదన్న కేసీఆర్. మొన్న మొన్న రీసెంట్ గా మొన్న రీసెంట్ గా మొన్న కాక మొన్న.